తిరుపతి జిల్లా కొత్తపట్నం పంచాయతీలో క్రిసిటీ కోసం భూములు సేకరిస్తున్న క్రమంలో అర్హులందరికీ న్యాయం జరిగే విధంగా గూడూరు ఎమ్మెల్యే బాధ్యత తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి అన్నారు. శ్రీనివాస సత్రం గ్రామంలో భూములకు పరిహారం చెల్లించకుండానే వేరుశెనగ పంటను ఇటీవల అధికారులు ధ్వంసం చేశారు. ఆయా పంట పొలాలను పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పరిశీలించారు. బాధిత రైతులతో మాట్లాడారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సుమారు వెయ్యి కోట్ల వ్యయంతో క్రిసిటీ ఇండస్ట్రియల్ హబ్గా నిర్మించేందుకు రెండు వేల ఐదు వందల ఎకరాలను సేకరించేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. అయితే ఆయా భూములకు పరిహారంగా రేటు నిర్ణయించిన అధికారులు ప్రభుత్వం మారగానే రైతులను మోసం చేస్తుందన్నారు. ఈ ప్రాంత సమస్యల గురించి అన్నీ తెలిసిన వ్యక్తిగా ప్రస్తుత గూడూరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న పాసం సునీల్ కుమార్ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఆయన బాధిత రైతులందరికీ బాధ్యత తీసుకుని న్యాయం చేయాలన్నారు. రైతులు కష్టపడి పండించుకున్న పంటను కోత దశలో ఉండగా ధ్వంసం చేయడం వంటి దుర్మార్గపు చర్యలను అధికారులు ఇకనైనా ఆపాలన్నారు. రైతులు దగ్గరున్న పట్టాదారు పాస్ పుస్తకాలను నకిలీ పుస్తకాలుగా చెప్తున్న అధికారులు ఆ పుస్తకాలు ఇచ్చిన అధికారులు కూడా దొంగలేనని ప్రశ్నించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పారు. పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదని, అయితే రైతులకు ఇబ్బంది గురి చేస్తే ఉపేక్షించేది లేదన్నారు. రైతులకు న్యాయం చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉప్పల ప్రసాద్ గౌడ్, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, దువ్వూరు సాయికృష్ణారెడ్డి, దువ్వూరు శ్రీనివాసులు రెడ్డి, ఇన్నమాల వెంకటాద్రి తదితరులు పాల్గొన్నారు.
మా పంచాయతీలోకి ఈరోజు ఒక కుటుంబానికి ఐదు ఎకరాలు ఒక కోటా పెట్టి కట్ చేస్తున్నారు. అదే ఈ క్రిసిటీ లేకపోతే ఈరోజు ఎవరు సాగు చేసుకున్న వాళ్ళే భూములు ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు అనుకో, నాకు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటారు. వాళ్ళిద్దరు ముగ్గురు కొడుకులు నా ఒక్కరి మీద ఐదు ఎకరాలు రాయిస్తే వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు ముగ్గురికి వచ్చింది అనుకో, వాళ్ళు ఎంత ఎంత వస్తుంది, ఒక్కొక్క ఎకరా వస్తుంది. ఇప్పుడు అది కాకుండా నా ఒక్కరి మీద చూపించడం వల్ల మీకు ఐదు ఎకరాలు ఎక్కువ ఉందని చెప్పి కట్ చేసుకోండి అంటున్నారు. అదే అదే కాకుండా ఇంకోటి ఏంటంటే ఆక్రమణలో మనం ఆక్రమణ చేసుకొని దాంట్లో వచ్చిన ఫలసాయంతో ఎక్కడో ఆ కోటలోనో లేదంటే ఎక్కడో ఒకరు ఒక రెండు మూడు ఎకరాలు తీసుకుంటే ఆ రెండు మూడు ఎకరాలు కూడా దీంతో క్లబ్ చేసి నీకు ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉంది, మీకు ఐదు ఎకరాలు ఎక్స్ట్రా ఉంది కాబట్టి మీకు ఇక్కడ ఆక్రమణలు కట్ చేస్తున్నాము. ఇక్కడ మీరు నువ్వు నువ్వు ఒక ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఆసామి కాబట్టి నువ్వు గవర్నమెంట్ లాంటి నువ్వు హక్కు హక్కు లేదు నీకు అనేది విధంగా ఈ కలెక్టర్ గారు చెప్తారు. అది ఎంతవరకు సంబంధించి ఇప్పుడు అదే ఇక్కడ లేదనుకో వాళ్ళు అనిపిస్తూనే ఉంటారు కదా. ఈరోజు వేరుశనగ వేసుకొని అదే ల్యాండ్లో ఒక సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు పండిస్తాను మీరు. ఒక రెండు లక్షల సంవత్సరానికి మినిమం, ఇది మ్యాక్సిమం ఎంత ఒక్కొక్క రైతు బాగా పండితే బాగా పండిస్తే ఇంకా ఎక్కువ కూడా సంపాదించుకునేటువంటి ఆస్కారం ఉంది. అలాంటి ల్యాండ్ ఈ రోజు మేము కోల్పోతున్నాం కదా.
దీన్ని ఎగ్జామ్షన్ ఇప్పుడు ఈ యొక్క సిబిఎస్ఈ వస్తుంది, ఇండస్ట్రియల్ పెట్టాలని ఉంది. ఎందుకు వస్తుంది ఇక్కడ ఇండస్ట్రీస్? ఇక్కడ అన్ని ఈ యొక్క ప్రాంతం ఒక ఒక నైసర్గికంగా మంచి ప్రాంతం కాబట్టి ఇటు పక్కన పోర్టు, ఇటు పక్కన సి సి మనకి బంగాళాఖాతం అంతా ఉంది కాబట్టి దీనికి వచ్చారు. వచ్చినప్పుడు మాకు ఒక ఎగ్జామ్షన్ చేయాలి కదా కలెక్టర్ గారు. ఈ ఐదు ఐదు ఎకరాలు బేస్ చేస్తే ఎంతమంది అయినా అయిపోతారు? వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇప్పుడు ఇప్పటికైనా ఎవరికి ఇవ్వాలండి? అదే కదన్నా చెప్పండి. ఇది కూడా చాలా అన్యాయం.
ఇప్పుడు పట్టాకి ఎంత వస్తుంది?
అందుకని అవన్నీ పక్కన పెట్టి నూట ఇరవై ఎకరాలకి ఇప్పుడు క్లియర్గా ఉంది, వాటికి డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇదంతా కూడా గ్యామ్లింగ్ అండి, అంతే కదా. ఏదో విధంగా వాళ్ళకి ఇప్పుడు రాధానికి ఇచ్చామనుకో, ఇట్లాంటి గ్యామ్లింగ్ తప్ప ఇక్కడ ఏంటంటే ఆంగ్లేయుల పరిపాలన ఎట్లా చేశారో విడదీసి ఎట్లా చేశారో అట్లా ఇప్పుడు మా కొత్తపట్నం పంచాయతీలో మన ప్రభుత్వం లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. అయ్యా మన ప్రభుత్వం వచ్చింటే ఈ విధంగా జరగదు. అది మన వాళ్ళందరూ కూడా తెలుసు తెలుసు అందరూ. అందుకనే తమరు ఒకసారి వచ్చి దీని మీద ఒక ప్రధానంగా చూసి ఒకసారి మనం హైకమాండ్ కూడా తెలియపరిస్తే ఇప్పుడు కాకపోయినా సరే నెక్స్ట్ రాబోయేటువంటి మన మన యొక్క ప్రభుత్వం అయినా సరే న్యాయం జరగదనే ఒక ఉద్దేశం మన అందరికీ ఉంది.
ఆల్రెడీ ఫ్లడ్లో జరిగేటోటు కాలువలు చెరువులు ఎన్ని
బాగుండదు
ఏడదాకా
ఏడదాకా కదా.
ఏడు దాకా అంతా పోద్ది.
ఆ.
రెండు రోజులు కష్టపడి రెండు కొట్టి ఐదు.
ఆమె.
మాకు చనిపోయేటప్పుడు నోట్లో మట్టి కొట్టాడు సంగతి.
కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని ఈ క్రిసిటీలో జరుగుతున్నటువంటి భూమి సేకరణ విధానాన్ని చూట్టుకు మా యొక్క నాయకులు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పేర్నాటి శాంప్రడ్ గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఆయన యొక్క సమక్షంలో ఈ యొక్క పంచాయతీలో జరిగేటువంటి ఈ భూసేకరణ ఏ విధంగా ఉంది, దీంట్లో ఎట్లాంటి అవకతవకలు జరుగుతున్నాయో చూడటానికి మా నాయకులు వచ్చేసారు. వారికి మా పంచాయతీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ పంచాయతీలో గత రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక సిబిఎస్ఈ ప్రాజెక్టు రావడం జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందే కానీ దాని యొక్క విధానం అట్లాగే కుంటిపడిపోయింది. దాని తర్వాత మా యొక్క ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా యొక్క నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శాంప్రహడి గారి యొక్క నాయకత్వంలో అప్పుడు ఉన్నటువంటి గోపాలకృష్ణ గారు సబ్ కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన ఆ రోజు మా పంచాయతీలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నిటికి కూడా ఒక అవార్డు ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి డీకేటీ పట్టాలకు పదిహేను లక్షలు, అదేవిధంగా సెటిల్మెంట్ పట్టాలకు ఇరవై ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల లెక్కన ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదే అయితే కొంతమందికి ఆ యొక్క ప్రభుత్వంలో కొంత అమౌంట్స్ కూడా ఇచ్చారు. డీకేటీ పట్టాలకి, సీజేఎఫ్ఎస్కి అన్నిటికి కూడా పదిహేను లక్షల లెక్కన ఇచ్చారు. అదేవిధంగా పట్టా భూములకు కూడా ఇచ్చారు. అయితే అనివార్య కారణాల వల్ల మన ప్రభుత్వం లేకపో రాకపోవడం అనేది మన ఇరవై నాలుగులో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి విధానంతో జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తూ ఈ క్రిసిటీ అనేటువంటి యొక్క ఏరియాలో మా పంచాయతీలో తొమ్మిది వందల నలభై ఆరు ఎకరాలని తీసుకుంటున్నారు. అయితే ఈ తొమ్మిది వందల నలభై ఆరు ఎకరాల్లో కూడా నాలుగు వందల డెబ్బై ఎకరాలు సుమారుగా అనాధీనం అని చెప్పి తేల్చారు. మేము గతం నుంచి కూడా మేము ప్రభుత్వ అధికారులకు కానీ ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాం, అయా నాలుగు వందల డెబ్బై ఎకరాలు ఇది అనాధీనం లేదు, మాకు ఆల్రెడీ పట్టాలు ఇచ్చున్నారు, వాటి యొక్క విధానంలో కూడా మీరు అందరూ చూడండి అని చెప్తే ఏ ఒక్క అధికారి కూడా మా యొక్క ప్రార్థనని, మా యొక్క విన్నపాన్ని ఎవరు కూడా దాన్ని ఆలోచించకుండా మా రైతుల్ని చాలా అన్యాయంగా ఈరోజు నాలుగు వందల డెబ్బై ఎకరాలు మీకు అనాధీనం కిందే మీకు ఇస్తామని చెప్పి చెప్పడం చేశారు. సరే ఓకే, అట్టాగే మా వాళ్ళందరూ కూడా కొంతమంది ఇంకెందుకు ఎనిమిది లక్షల లెక్కన ఇస్తా అని చెప్పారని చెప్పి కొంతమంది ఓకే అయితే కూడా దాంట్లో మళ్ళీ అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పి సుమారుగా నూట ఇరవై ఎకరాలకు మాత్రమే మీకు అబ్జెక్షన్స్ లేవు, మిగతా మొత్తం ఈ యొక్క రెండు వందల యాభై ఎకరాలు పైచీలకు అవన్నీ కూడా మొత్తం ఈ యొక్క అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పి దాన్ని మళ్ళీ పక్కన పెట్టారు. సరే పోనీ అయ్యా, మాకు పట్టాలు ఆల్రెడీ గతంలో ఇచ్చారు, మీరు ఏపీఎస్సిలో గత ఒక ఇరవై సంవత్సరంలో ఏపీఎస్సి జోనల్ మేనేజర్ గారు పంపించినటువంటి నోటీస్ ప్రకారం కూడా డీకేటీ ఉంటే వాటిని కూడా ఇది కూడా మీకు డీకేటీ పట్టాలు లేవు, వీటిని కూడా ఓన్లీ మీరు అనాధీనం లెక్కలో తీసుకుంటే డబ్బులు వస్తాయి, లేకపోతే ఈ డబ్బులు కూడా రావని చెప్పి మా యొక్క పంచాయతీలో ఈరోజు స్పెషల్గా వచ్చినటువంటి ఈ యొక్క ఎంఆర్ఓ వాళ్ళు, ఉదాహరణకు బాలాపల్లి ఎమ్మెల్యే ఎంఆర్ఓ అయితే మాత్రం అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీల యొక్క రైతుల్ని బెదిరిస్తున్నారు. దయచేసి దీన్ని మీరు పరిశీలించండి. మీరు కావాలంటే మొత్తం రైతులందరినీ కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఈ విధంగా చేయడం ఎంతవరకు ధర్మం ఒకసారి ఆలోచించండి. ఎటువంటి కంపెన్సేషన్ ఇవ్వకుండానే దౌర్జన్యంగా వేరుశనగ పంట వేస్తున్నటువంటి దాన్ని ఒక ఇరవై రోజుల్లో పెరుక్కుంటాం సార్, అవి అప్పుడైనా మీరు వేసుకోండి, అట్లాగే ఏదో విధంగా మీరు చెప్తున్నారు కదా మీరు ఎంత ఇస్తే అంత తీసుకుంటామని చెప్పి మా ఎస్సీ యొక్క ఎస్సీ రైతులు, బీసీ రైతులు, ఎస్టీ రైతులు వాపోతుంటే కూడా దౌర్జన్యంగా ఈ యొక్క పంటలు తొక్కేసుకుంటూ జేసీబీలతో ట్రాక్టర్లతో తొక్కేస్తూ ఈరోజు రోడ్లు వేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ నాయకుల యొక్క సమక్షంలో మేమైతే రాబోయేటువంటి కాలంలో ఇంకా కూడా దీని యొక్క కార్యక్రమాల్ని ఉధృతంగా చేసి చట్ట ప్రకారంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, చట్ట ప్రకారంగా ఎట్లాంటి దీని మీద డెసిషన్ తీసుకురావాలో మా యొక్క నాయకుల యొక్క అధ్యక్షతన ప్రతి ఒక్క ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ రైతులకు కానీ, బీసీ రైతులకు కానీ, ఎస్టీ రైతులకు కానీ, మైనార్టీ రైతులకు అందరూ కూడా న్యాయం జరిగే విధంగా మా నాయకులు చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ.
కొత్తపట్నం పంచాయతీ, అదేవిధంగా తమ్మినపట్నం, లింగవరం, మన్నెగుంట ఈ గ్రామాలకు సంబంధించి గత ప్రభుత్వంలో సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలతో టెండర్లను పిలిచి క్రిస్ సిటీ అనే ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా నిర్ణయం తీసుకుని సుమారుగా రెండు వేల ఐదు వందల ఎకరాల్లో రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసంగా టెండర్లు పిలవడం జరిగింది. ధర నిర్ణయించి ఆ నిర్ణయించిన ప్రకారంగా ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో, మేము భూమి మీదకి వచ్చినప్పుడు ఆక్రమణదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పి చెప్పి చెప్పిన అధికారులు ఈరోజు ప్రభుత్వాలు మారంగానే అధికారుల మనసులు కూడా మారిపోవడం, మనుషులు మారిపోవడం, మాట్లాడే విధానాన్ని మార్చుకోవడం సరైన పద్ధతి కాదు ఇది. ఎందుకంటే రాజకీయాల వాళ్ళు, రాజకీయ నాయకులు ఐదేళ్లకు ఒకసారి మారొచ్చు, లేదు పదేళ్లకు ఒకసారి మారొచ్చు. కానీ అధికారులు ఒకసారి అధికారంలోకి వచ్చి వాళ్ళ బాధ్యత తీసుకున్న తర్వాత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆ పోస్టులో పనిచేస్తారు. ఈ విధమైన ఈ విధానాన్ని తీసుకొని వచ్చి రైతులు వేరుశనగ పంట వేసుకొని అరవై రోజులు పూర్తయింది, ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో పెరికేస్తాము, పెరికిన తర్వాత మీకు మీకు కావాల్సింది మీరు ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసుకోండి అని చెప్పి చెప్తే నిర్దాక్షిణ్యంగా వేసిన పంటని తొక్కించుకుంటూ ఎవరిచ్చారు వీళ్ళకి హక్కు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా? లేదా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏమైనా చెప్పారా క్రిస్ సిటీని డెవలప్ చేయాలా, మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయాలని అంటే మీరు పోయి మీరు మీరు పోయి పంట పొలాల మీద చేయమని చెప్పి చెప్పారా?
అన్నా అది కూడా చిన్న ఘోరం కదన్నా.
లేదు కదా. ఎందుకు అధికారులు అంత అత్యుత్సాహం చూపించడం? వాళ్ళు అడగతున్నారు. ఈరోజు ఇచ్చున్నారు డీకేటీ అని చెప్పి చెప్పి రెండు వేల ఇరవైలో ఆనాటి తహసీల్దార్ గారు ఇచ్చున్నారు, క్లియర్గా జోనల్ మేనేజర్కి ఇచ్చున్నాడు. నాలుగు వందల యాభై తొమ్మిది, ఆరు వందల ఎనభై తొమ్మిది, ఆరు వందల తొంభై ఒకటి సర్వే నంబర్లో నలభై మూడు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లకు సంబంధించి భూమి బదలాయింపుకు సంబంధించి ఒక లెటర్ ఆ రైతుకు పంపించున్నారు. Kalthireddy Nagabhushanamma wife of Venkaiah, survey number ఎనిమిది వందల ఐదులో విస్తీర్ణం మూడు ఎకరాలు, ఎఫ్టీసీ నెంబర్ ప్రకారం ఎక్స్టెంట్ అసైన్డ్ ఇచ్చింది రెండు ఎకరాల యాభై సెంట్. ఈరోజు ఈ రైతు కూడా కాంపెన్సేషన్ ఇవ్వ ఇవ్వమని చెప్పి చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఇవ్వమని బెదిరిస్తున్నారు. ఇది న్యాయమా? ఇది ఈ రోజుతోనే అయిపోద్దా? ఈరోజు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వచ్చున్నారు, బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు అధికారులతో కుమ్మక్కయ్యారా, లేదా అధికారులు కంపెనీతో కుమ్మక్కయ్యిందా, లేదు ఇద్దరు కలిసి కుమ్మక్కయ్య రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారా? మేము ఖచ్చితంగా ప్రతి సెంటుకి కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం, న్యాయస్థానంలో మా పోరాటం చేస్తాం. రైతులు వచ్చి ఇక్కడ మా భూమికి సంబంధించి వారం రోజుల్లో పెరుక్కుంటామంటే మీరు బెటాలియన్లు తీసుకుని బెదిరిస్తారా? పోలీసులు తీసుకొచ్చి బెదిరిస్తారా? రైతుల్లా మీరు బెదిరించేది? మా భూమి మా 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 హక్కు అని చెప్పి మాట్లాడితే మమ్మల్ని బెదిరిస్తారా? తహసీల్దార్లకే అంత హక్కు ఇచ్చేస్తున్నారా? అంటే ఈ ప్రభుత్వంలో తహసీల్దార్లు ఏమి చెప్తే శాసనమా? దీనికి ఒక చట్టము, మంత్రివర్గము, లేకపోతే కేబినెట్ ఆమోదాలు, లేకపోతే ప్రభుత్వము, శాసనసభ్యులు వీళ్ళెవరు ఉండరా? ఇంకా ఈ ప్రాంతం గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ఈనాటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి పంచాయతీ ప్రతి అణు అణువు తెలుసు. ఎందుకంటే గతంలో మా అందరితో కలిసి ఈ ప్రాంతానికి సంబంధించి తోళశుద్ధి కర్మాగారానికి మేమందరం పోరాటం చేస్తే మాతో పాటు మా అడుగులో అడుగేసుకుంటూ మాతో పాటు నడిచిన వ్యక్తి ఈరోజు శాసనసభ్యులుగా ఉన్న పాశం సునీల్ కుమార్ గారు. మరి ఆయన కూడా ఈ ప్రాంత ప్రాంతం గురించి కానీ, ఈ ప్రాంత వాసుల గురించి కానీ, ఈ ప్రాంత రైతాంగం గురించి కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. రైతులకి నష్టపరిహారం చెల్లించే దాంట్లో పక్షపాత ధోరణి ఎందుకు వ్యవహరించాలా? ఈ ఈ విషయానికి వస్తే దీనిలో రాజకీయాలు ఏముంది?
ఈ ప్రాంత వాసుల తరపున, ఈ ప్రాంత రైతాంగం తరపున గళం ఇప్పాల్సిన బాధ్యత శాసనసభ్యులు కూడా ఉంది. కాబట్టి ఈరోజు మన శాసనసభ్యులు చెప్తున్నారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఉండేది కేవలం వాళ్లే ఉండేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మాత్రమే ఈ ప్రాంతంలో ఉండారు. మత్స్యకారులు ఉండారు. కాబట్టి చిల్లకూరు, కోట మండలాల్లో ఈరోజు ఈ భూమిని ఎవరైతే కోల్పోతూ ఉండారో దౌర్జన్యాలతో కాకుండా కూర్చొని పెట్టండి, రైతులను కూర్చొని పెట్టండి, వాళ్ళని అడగండి. ఒక కుటుంబంలో ముగ్గురు బిడ్డలు ఉంటారు. కుటుంబం పెద్దగా ఐదు ఎకరాలు ఉందని అంటే బిడ్డలకు ఎవరికి చెందదా? ఇంకది ఐదు ఎకరాలకు మించి ఉండకూడదనే సిద్ధాంతం ఎక్కడైనా జీవో ఇచ్చున్నారా? తహసీల్దార్ గారు మాట్లాడుతున్నారంటే ఈరోజు ఏమంత అవసరం ఏముంది? పచ్చని చేను, పచ్చని పంట నిర్దాక్షిణ్యంగా డోసాలు పెట్టి తోసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం పది రోజులు ఇస్తే ఏమైనా అయిపోతుందా? లేదు ఈ నెల రోజులు కానీ ఈ నెలాఖరు దాకా ఆగితే పంట పెరుక్కుంటారు కదా, తర్వాత కూర్చొని మీరు చేయండి ఏం చేయాలనుకుంటారు? నేను మళ్ళీ చెప్తా ఉండా, బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ అదేవిధంగా ఈరోజు ఎవరైతే అధికారులు బెదిరిస్తున్నారో దీన్ని దయచేసి మానుకోండి. ఏదన్నా ఉంటే సమస్యని పరిష్కరించే విధానంగా మేము ఎవరూ ఇండస్ట్రీలకు వ్యతిరేకం కాదు. ఇండస్ట్రీస్ రావాలి ఈ ప్రాంతానికి, అభివృద్ధి చెందాలా, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. కానీ మీరు ఇండస్ట్రీల పక్షాన్ని నిలబడి రైతులు గొంతు నొక్కియాలనంటే మాత్రం సరైన పద్ధతి కాదు ఇది. ఇప్పటికైనా సరే ఏదైతే ఆక్రమణదారులు ఉండారో, గతంలో ఇచ్చిన తహసీల్దారులు రెవెన్యూ రికార్డుల గురించి మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? రెవెన్యూ రికార్డుల రెవెన్యూ ఆఫీస్లో ఉంటుంది. ఇవన్నీ తప్పుడు పాస్ పుస్తకాలు, తప్పుడు పట్టాలు అని అంటే మరి ఆ రోజు ఎందుకు ఇష్యూ చేయాల్సి వచ్చింది రెవెన్యూ అధికారులు? సీజీఎఫ్ఎస్ అంటే కోఆపరేటివ్ జాయింట్ ఫార్మ్ సొసైటీ అంటే ఆర్డీఓనో సబ్ కలెక్టర్ దానికి చైర్మన్ ఉంటాడు. మరి ఆ రోజు ఇచ్చిన పట్టాలన్నీ కూడా తప్పుడు పట్టాలంటే ఆ రోజు ఇచ్చిన అధికారులందరూ కూడా తప్పుడు అధికారులు లెక్క. సో దయచేసి అధికారులు వాళ్ళ అధికార దర్పాన్ని చూపించాలా, కానీ దుర్వినియోగం అయితే చేయొద్దని చెప్పి చెప్పి దయచేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ రోజున్న శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులు గారు కూడా బాధ్యత తీసుకుని ఈ ప్రాంత రైతాంగానికి సంబంధించి, తీర ప్రాంత గ్రామాలకు సంబంధించి రాబోయే రోజుల్లో సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంటుంది. దాదాపుగా సిబిఐసి అని చెప్పి చెప్పి పదివేల ఎకరాల పైచిలకు ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి అక్వైర్ చేయబోతూ ఉన్నారు. సిద్ధవరం కానీ, కర్లపూడి కానీ, కొత్తపట్నం కానీ, తమ్మినపట్నం కానీ, లింగవరం, మన్నెగుంట, తూర్పు కనుపూరు దాకా కూడా భూములను అక్వైర్ చేసి ఇటువంటి దౌర్జన్యాలకి దారి తీయకుండా ఒక పద్ధతైన వాతావరణంలో రైతుల్ని పిలుచుకొని కుటుంబానికైతే నష్టపరిహారం చెందాలనో వాళ్ళకి చెందే విధంగా చేస్తారని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ అటువంటి పరిస్థితి దాటిపోతే మేమందరం కూడా వచ్చి రైతుల పక్షాన్ని నిలబడాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి అందరికీ కూడా అండగా నిలబడతాం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు మరొకసారి మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.